munagaku పల్లీ పకోడీకి కావాల్సిన పదార్థాలు: మునగాకు కాడలను తీసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మునగాకులో ఏ, సి, ఈ విటమిన్లు అధికంగా ఉంటాయి. మునగాకుతో చారు, పప్పు, మునగాకు పొడి చేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి మునగాకు పల్లీలతో pakodi చేసుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా పకోడీని తింటారు. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కొద్దిగా తీసుకోవాలి. ఒక కప్పు పల్లీల్ని కూడా తీసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు తీసుకోవాలి. వామును కూడా కొద్దిగా వేసుకోవాలి. ప్రతిరోజు వాము తినడం వల్ల ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. అలాగే ఈ pakodi కాకుండా ఏ పకోడీలు చేసిన దాంట్లో కొంచెం వాము వేసుకుంటే మనం తిన్నది కూడా త్వరగా అరిగిపోతుంది. 3 కప్పుల శనగపిండిని కొద్దిగా తీసుకోవాలి ఒక బౌల్లోకి. శనగపిండిని తీసుకొని దానిలోకి బాగా కడుక్కున్న మునగాకులని వేసుకోవాలి. మునగాకులను వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వాము, ఒక కప్పు పల్లీలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పైనుండి ముక్కలు కింద నుండి పైన వరకు కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా థిక్నెస్ వచ్చేంత వరకు, బాగా వాటర్ కాకుండా లైట్గా వాటర్ వేసి ఇలా ఉండలు ఏమి లేకుండా ఒకసారి కలుపుకోవాలి గట్టిగా. మనం కలిపిన మిశ్రమం ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. దీనిని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టి ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వేడి వేడి మీద ఉంచాలి. ప్యాన్ పెట్టుకున్న ఆయిల్ హీట్ అయినాక ఇలా చిన్న చిన్నగా పకోడీలా వేసుకోవాలి. 1 బై 1 ఒక్కొక్కటిగా ఇలా అంటకుండా ప్యాన్ మొత్తం పకోడీలను వేసుకోవాలి. ఇలా కొద్దిగా మందంగా.
మనం వేయించుకున్న pakodi ఇలా రెడీ అయింది. ఇది 2 మినిట్స్ తర్వాత ఇలా వెనక్కి ముందుకి కలుపుతూ ఉండాలి. కలిపితే పకోడీలు అనేటివి బాగా క్రిస్పీగా వస్తాయి. పకోడీలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయి. దీనిని ఆయిల్ లేకుండా తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన munagaku palli pakodi ready. Evening time పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ అండ్ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి.